చిన్నచూపు చూడొద్దు, అమెరికా హెచ్చరికపై మంత్రి జయశంకర్. చాబహార్ పోర్టు నిర్మాణం కోసం ఇరాన్తో భారత్ కుదుర్చుకున్న పదేళ్ల ఒప్పందంపై అమెరికా పరోక్ష హెచ్చరికపై విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ స్పందించారు. ఈ ప్రాజెక్టును చిన్నచూపు చూడొద్దని, ఇది ఎన్నో ప్రయోజనాలు చేకూరుస్తుందని తెలిపారు. గతంలో చాబహార్ చాబహార్ ఔచిత్యాన్ని స్వయంగా అమెరికా ప్రశంసించిందన్న విషయాన్ని ఆయన ఎత్తి చూపారు. బుధవారం కోల్కతాలో తాను రాసిన పుస్తకం why Bharat matters Bangla ఎడిషన్ను ఆవిష్కరించిన తరువాత జరిగిన ముఖాముఖిలో భాగంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. అమెరికా చేసిన వ్యాఖ్యల గురించి నేను విన్నాను, కానీ ఈ చాబహార్ పోర్టు ఒప్పందం అనేది ప్రతి ఒక్కరి ప్రయోజనం కోసం, ఈ విషయం అర్థమయ్యేలా ప్రజలకు చెప్పాలి అండ్ ఒప్పించగలగాలి అని నేను భావిస్తాను. ఈ ప్రాజెక్టును ఏ ఒక్కరూ చిన్నచూపు చూడకూడదు. గతంలో అమెరికా కూడా అలా చేయలేదు. ఈ చాబహార్ పోర్టు పట్ల అమెరికా వైఖరి పరిశీలిస్తే దాని గొప్పదనాన్ని, విశాల ఉపయోగాలను ఆ అగ్రరాజ్యం మెచ్చుకుంది అని జయశంకర్ చెప్పారు. అమెరికా వ్యాఖ్యలపై తాను చర్చిస్తామన్నారు. ఈ ఒప్పందం భారత్తో భారత్తో పాటుగా మధ్య ఆసియా దేశాలకు ఎంతో ప్రయోజనకరంగా మారుతుందని ఆయన మరోసారి స్పష్టం చేశారు. కాగా చాబహార్ పోర్టు నిర్వహణ కోసం ఇరాన్ భారత్ మధ్య ఒప్పందం కుదిరిన కొన్ని గంటల వ్యవధిలోనే అమెరికా స్పందిస్తూ ఇరాన్తో ద్వైపాక్షిక సంబంధాలు, దేశ విదేశాంగ విధాన లక్ష్యాలపై భారత్ సొంతంగా నిర్ణయాలు తీసుకోవచ్చని తెలిపింది. కానీ ఇరాన్పై అమెరికా కొన్ని ఆంక్షలు విధించిందని, వాటి అమలును తాము కొనసాగిస్తూనే ఉంటామని పేర్కొంది. అలాంటి ఇరాన్తో ఏ సంస్థ అయినా, ఏ దేశమైనా వ్యాపార లావాదేవీలు జరిపితే వారు కూడా ఆ ఆంక్షల చట్టంలో పడే ప్రమాదం ఉందని భారత్ పరోక్షంగా హెచ్చరించింది. గతంలోనే ఇలానే చాలాసార్లు హెచ్చరించామని పేర్కొంది. సో అమెరికాకి గట్టిగా కౌంటర్ ఇవ్వాలి అంటే జయశంకర్ గారి తర్వాత ఎవరైనా. వీళ్ళు రూల్స్ పెడతారు కానీ పాటించరు. ఎవరు? అమెరికా వాళ్ళు. వాళ్ళు వ్యాపారాలు చేసుకోవచ్చు, మనం చేసుకోకూడదు. ఇక్కడ ఉన్న విపక్షం విపక్షము లక్షణాలన్నీ పోలు ఉంటుందన్నమాట. అమెరికా అమెరికా పాకిస్తాన్ లక్షణాలు ఇక్కడ ఉన్న విపక్ష నేతలకు ఉంటాయా? విపక్ష నేతల లక్షణాలు వాళ్ళకు ఉంటాయా? అర్థం కాదు. బట్ వీళ్ళిద్దరూ కలిపి ఒకటేలా కనిపిస్తారు నాకు చేసే కామెంట్స్ని చూస్తే.